Praise the lord. మన రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు వారి కృప కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన పరిశుద్ధుని పేరట ప్రైజ్ the lord. దేవుని పరిశుద్ధమైనటువంటి వాక్యానికి లోబడి మనం అందరం కూడా పరిశుద్ధతను కలిగి ఉండాలి. ఆ పరిశుద్ధత లేదనుకోండి, మనం దేవుని ప్రజలమైనా సరే ఆయన ఉపేక్షింపక దేవుని ప్రజలైనా సరే ఆయన పాపాన్ని సహించే దేవుడు కాదు. ఆయన యొద్ద పాపానికి చోటు అనేది లేదు. కాబట్టి పాపాన్ని నశింపజేసే క్రమంలో తన ప్రజలు పాపము చేసిన వారైతే వారిని కూడా ఉపేక్షింపక నశింపజేయగలిగినటువంటి దేవుడు. పక్షపాతం లేదు ఆయనకి. పక్షపాతము చూపనటువంటి దేవుడు పవిత్రత విషయంలో ఏ విషయంలో అయినా సరే ఆయన ముందు ఆయనకు నచ్చినట్లు జీవిస్తేనే బతికి బట్టగట్టగలిగేది. ఆమేన్. లోతు విషయాన్ని ఒకసారి మనం గమనించినట్లయితే బహు బాధపరచబడ్డాడట లోతు. ఆ సొదొమ గొమొర్రా ఆ ప్రజలు ఉన్నారు కదా, వాళ్ళ చేత బహు వేదనలకు గురైపోయిందట. అంతటి శ్రమపరచబడ్డా సరే ఇప్పుడు కూడా మనం ఉన్నటువంటి దగ్గర మనకి ఒక నిబద్ధత కలిగి బతుకుతూ ఉన్నాం కదా, మనకి శ్రమలు కావాలని కలగజేస్తూ ఉంటారు. ఎందుకంటే మనకున్నటువంటి ఆ నీతిని ఆ పవిత్రతని కోల్పోయేటట్లుగా మనం మనకు నచ్చినట్టు జీవించొద్దు, వాళ్ళకు నచ్చినట్టు మనం జీవించాలి. ఈ జీవితం వాళ్ళదని వాళ్ళ ఆలోచన. దేవుని జీవితం, దేవుని కొరకు మన జీవితం, వాళ్ళ గురించి కాదు. వాళ్ళు ఏం చేస్తారంటే మన జీవితాలని వాళ్ళకి నచ్చినట్టు జీవించాలని చెప్పని శ్రమలని కష్టాలని తీసుకొచ్చి కావాలని ముందు పెడతారు. అంత శ్రమలో ఉండి కూడా లోతు ఏం చేసిందంటే ఆ పనికి మాలినోళ్ళు, ఆ దుష్టులైనటువంటి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ మాటకి లోబడిన మనిషి కాదు. ఆమె వాళ్ళ మాటకి లోబడి బతికినటువంటి మనిషి అయితే లోతు కాదు. కనుకనే దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే అక్కడున్నటువంటి ప్రజలను నాశనం చేయటానికి, వాళ్ళని లేకుండా చేయటానికి దేవుడు సంకల్పించినాడు. లోతును ఏం చేసినంటే ఆ ప్రజల మధ్యలో నుంచి బయటకు తీసుకొని వచ్చాడు.
ఆ ప్రజల మధ్యలో నుంచి బయటికి తీసుకొని వచ్చాడు. చూడండి, దేవుని యొక్క యథార్థత. ఆయనకి ఒక మనుషుడు యథార్థంగా ఉన్నాడు అనుకోండి, ఆయన కూడా ఈ మనుషుల ఎడల యథార్థంగా ఉంటాడు. ఆయనకు పక్షపాతం అనేది లేదు. తన మన అని చూడు. ఆయన చూసేది ఏంటంటే ఆయన నీతికి వారసులుగా ఉన్నవా లేదా. తన కావచ్చు మన కావచ్చు, ఆయన నీతిని గైకొంటున్నవా లేదా, అదే ఆయన చూస్తాడు. ఆ ప్రజలందరూ కూడా చావటానికి రెడీగా ఉన్నారు. మరొక గంటలో మరొక నిమిషంలో చస్తున్నారు అని అనుకున్నటువంటి ఆ ప్రజలు వాళ్ళకున్నటువంటి ఆ దుష్కార్యాలను మాత్రం విడిచిపెట్టడం లేదు. వచ్చిన కూడా తెలియకుండా, కన్ను మున్ను కానరాకుండా ప్రవర్తిస్తూ ఉన్నారు. అటువంటి వారికి దేవుడు చేసింది ఏంటంటే వాళ్ళ జీవితాలకి సరి అయినటువంటి తీర్పును దేవుడు విధించాడు. వారి మధ్యలో ఉన్నటువంటి ఆయన యొక్క నీతిని గైకొంటున్నటువంటి లోతుని క్షేమంగా బయటికి తీసుకుని వచ్చాడు. ఆది కాండము 19వ అధ్యాయము, ఆది కాండం 19వ అధ్యాయము 16వ వచనం. అతడు తడవు చేసెను, అప్పుడు అతని మీద యెహోవా కనికరపడుట వలన ఆ మనుషులు అతని చేతిని, అతని భార్య చేతిని, అతని ఇద్దరు కుమార్తెల చేతులను పట్టుకొని వెలుపలికి తీసుకొని వచ్చి ఆ ఊరు బయట నుంచిరి. చూడండి, దేవుడు కనికరపడతా ఉన్నాడు. నశించిపోవలసినటువంటి మనుషుల మధ్యలో ఆయన యొక్క మాటని, ఆయన యొక్క నీతిని కలిగిన మనుషుడు ఆయన నశించిపోతా అంటే ఒప్పుకోడు. ఆయన నీతిని అనుసరిస్తా ఉన్నా, నేను అనుసరిస్తా ఉన్నా, నాతో పాటు మీరు అనుసరిస్తా ఉన్నారు. ఆయన శపించి ఆయన సంహరించడానికి ఎవరినైతే ఎన్నుకున్నాడో వాళ్ళ మధ్యలో నేను కూడా అలాగనే వాళ్ళతో పాటు నశిస్తా అంటే, నీకున్న నీతి, నువ్వు ఆయన యొక్క మాటకి లోబడినటువంటి ఆ జీవితము ఏమవుతుందంటే వాళ్ళలో నుంచి తప్పిస్తుంది. తప్పించేది మన దేవుడు. ఆమె ఈ పరిశుద్ధుడైన దేవుడు ఏం చేస్తాడంటే వాళ్ళ మధ్యలో నుంచి బయటకు తీసుకొచ్చి ఊరి వెలుపల కూర్చోబెడతాడు. వాళ్ళ మధ్యలో నువ్వు నశించిపోవటానికి నువ్వు అర్హుడు కాదు. వాళ్ళు చేసినట్లు నువ్వు చేయలేవు కదా. వాళ్ళ చేత శ్రమ పడినా కూడా వాళ్ళ చేత ఇబ్బంది పడ్డా కూడా నీకున్నటువంటి నీతిని నువ్వు విడిచిపెట్టలే చూడు. ఆ విడిచిపెట్టనటువంటి ఆ యొక్క జీవితాన్ని దేవుడు ఏం చేస్తూ ఉన్నాడంటే నశింప చేయవలసినటువంటి వారితో పాటుగా, నశించిపోవలసినటువంటి వారితో పాటుగా, ఎవరైతే చావటానికి సిద్ధంగా ఉన్నారో వారితో పాటుగా చావకుండా నశించిపోకుండా లోతు కుటుంబాన్ని ఆ ప్రాంతం నుంచి, నాశనము చేయబడవలసినటువంటి ఆ ప్రాంతం నుంచి బయటకు తీసుకొని వచ్చి దేవుడు అక్కడ నిలబెట్టే ముందు ఏమని ఉన్నదంటే కనికరపడతా ఉన్నాడు. ఒక మనుషుని మీద దేవుని కనికరం అనేది కనపడతా ఉంది. ఎంతగా ఆ మనుషుడు లోకపు దుష్టులైనటువంటి మనుషుల చేత శ్రమపరచబడి ఉంటాడో ఒకసారి ఆలోచన చేయండి. ఆలోచించే ముందు ఈ స్థితిలో ఉన్న వారికి ఆలోచన కూడా అవసరం లేదు. నేను పడతా ఉన్నగా బాధ అది ఆయనకు తెలుసు అని అనుభవించేటువంటి వారికి ఆలోచన చేయాల్సిన పని కూడా లేదు. ఇట్టే అర్థమైపోతుంది. లోకములో ఉన్నటువంటి దుష్టులైనటువంటి వారికి దేవుడు ఏం చేస్తాడంటే మంచి గొప్ప గొప్ప సన్మానాలు సిద్ధం చేసి పెడతాడు. ఏ సన్మానం అంటే, ఎటువంటి సన్మానం అంటే శిక్షించేటువంటి సన్మానాలు. ఒకళ్ళకేమో కత్తులు నూరుతూ ఉంటాడు, ఒకళ్ళకేమో భయంకరమైనటువంటి శాపాలకి రెడీ చేసి పెడతా ఉంటాడు. సన్మానం అంటే శాలువా కప్పి పూల చేతిలో పెట్టడం కాదు, కత్తి తీసుకొచ్చి మెడ మీద పెట్టడం. అర్థమైందా? అటువంటి సన్మానం అనేది దేవుని చేత నిర్ణయించబడుతుంది ఆ దుష్టులైనటువంటి మనుషులకి. ఆ పరిస్థితుల్లో ఉండొద్దు అని లేఖనం చెప్తా ఉన్నది. సొదొమ గొమొర్రా మధ్యలో మీరున్నారా? ఇప్పుడు లోకం అనేది అట్లాగే ఉంది, లోకం అట్లాగనే ఉంది. ప్రభుత్వాలు నిద్రాహారాలు మాని మనుషుల కోసం మంచి మంచి చట్టాలు తీసుకొస్తా ఉంటే వాటిని కూడా మార్చే విధంగా పాపం అనేది పెరిగిపోతా ఉంది. ప్రభుత్వం అనేది మనుషులకి చట్టం చేసింది, మంచిగా ఉండాలని చెప్పి చేసింది. ఆ చట్టాలను కూడా మార్చే విధంగా దేవునికి మనుషులు కూడా కంపరం ఎత్తే విధంగా ఎట్లయితే ఉన్నాయంటే, లేదు మా గురించి మీరు చట్టం మార్చాల్సిందే అనే విధంగా పాపం అనేది పెరిగిపోతా ఉంది. ఈ ప్రభుత్వాలు ఏం చేస్తుంది ప్రభుత్వం అయినా మీకు వాళ్ళు కోరుకుంటా ఉన్నారు అని చెప్పినని ప్రభుత్వాలు కూడా చేస్తూ ఉన్నాయి. అట్లాగా పరిస్థితులు మారిపోతూ ఉన్నాయి.
మారిపోతూ ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్యం ఏం చెప్తా ఉన్నదంటే, ఆ ప్రజల మధ్యలో మీరు మారొద్దు. తోటి మనుషుడే అసహించుకునేటువంటి జీవితాన్ని మీరు కలిగి ఉండొద్దు. పవిత్రంగా ఉండండి. అదే కదా మనిషికి కావాల్సింది. పవిత్రంగా ఉండండి, పరిశుద్ధంగా జీవించండి. పవిత్రతను కోల్పోయారా? పవిత్రతను మీ జీవితంలో నుంచి మీరు చేజార్చుకున్నారా? దేవుని యొక్క శాపం అనేది మనుషుడిని విడిచిపెట్టదు. దేవుని ఉగ్రత మనుషుల్ని దహించక మానదు. కాబట్టి ఎంతమంది దుష్టులైనటువంటి వారి మధ్యలో ఉన్నా సరే మన నీతి మనకి ప్రాణభిక్ష పెడుతుంది. మన నీతి మనకి జీవితాన్ని ఇస్తుంది. ఎక్కడంటే యెషయా గ్రంథంలో మొదటి అధ్యాయము 10వ వచనంలో రాయబడి ఉన్నది. సొదొమ న్యాయాధిపతులారా, యెహోవా మాట ఆలకించుడి. గొమొర్రా జనులారా, మన దేవుని ఉపదేశమునకు చెవియొగ్గుడి. సొదొమ గొమొర్రాలో ఉన్నటువంటి వారందరూ కూడా దేవుని మాటని విననటువంటి వారు. ఆ వినని వారికి దేవుడు చెప్తా ఉన్నాడు, దేవుడు ఉపదేశించేటువంటి ఆ ఉపదేశానికి చెవులు ఇవ్వండి. మీ చెవిని ఆయన ఉపదేశానికి ఇచ్చినట్లయితే ఆయన మీకు చెప్పే మాటని మీరు విని పవిత్రంగా ఉండటానికి ప్రయత్నం చేయండి, పవిత్రంగా ఉండండి. అప్పుడు ఏమవుతుందంటే ఆయన ఇచ్చేటువంటి క్షమాపణ, ఆయన ఇచ్చేటువంటి జీవితము మిమ్మల్ని నిలబెడుతుంది. ఆయన జీవితం ఇవ్వలేదనుకోండి, సొదొమ గొమొర్రా ఏమైపోయింది? ఆ దేవుని దూతల చేత నాశనం చేయబడే సమయంలో, దేవుని దూతల చేత సొదొమ గొమొర్రా పట్టణము నాశనం చేయబడే సమయంలో పవిత్రంగా బతికినటువంటి ఒక మనుషుని కుటుంబాన్ని బయటికి తీసుకొని వచ్చింది. దేవుడు వాగ్దానం చేసి, దేవుని యొక్క వాగ్దానం ఈరోజు మనకు సెలవిస్తా ఉంది. దేవుని ఈరోజు వాక్య ధ్యానం ఏమిటంటే, యెషయా గ్రంథము మొదటి అధ్యాయము 10వ వచనం, మన దేవుని ఉపదేశానికి చెవి యొగ్గాల. లేదనుకోండి, ఆ సొదొమ గొమొర్రాలో ఉన్నటువంటి ప్రజల వలె, ఆ దుష్టులైనటువంటి జనాంగము వలె నశించిపోతాం. నశించిపోవటానికి సిద్ధంగా ఉండాలి. దేవుడు అలాగ నశించిపోవలసినటువంటి వారి మధ్యలో నుంచి ఒక కుటుంబాన్ని బయటకు తెచ్చిండు. ఒక కుటుంబాన్ని బయటకు తెచ్చిండు. తేవటానికి కారణం ఏంటంటే, ఆ మనుష్యుడు ఈ దుష్టులైనటువంటి మనుషుల మధ్యలో ఉండి, ఈ దుష్టులైనటువంటి మనుషుని మధ్యలో ఉండి తన నీతి ప్రవర్తనని కోల్పోల. ఆ మనిషితో పాటు కుటుంబాన్ని కూడా దేవుని ఎడల పవిత్రంగా నిలుపుకున్నాడు, పవిత్రంగా నిలుపుకున్నాడు. ఆ దుష్టులైనటువంటి విరుద్ధమైనటువంటి స్వభావాలు కలిగినటువంటి వారితో పాటు ఆ మనుషుడు నశించిపోలే, రక్షించబడ్డాడు. మిగిలినటువంటి వారందరూ కూడా దేవుని ఉగ్రతకు బలైపోయారు. దేవుని ఉగ్రత మాట చెప్తే, తిరుగుబాటు చేస్తే తొలగిపోదు, ఇంకా ఎక్కువవుతుంది. మనకి చట్టం కావాలని ప్రభుత్వంతో ఫైట్ చేయవచ్చు. ప్రభుత్వం తలొగ్గినంత ఈజీగా దేవుడు తలొగ్గడు. ఆ తిరుగుబాటు చేసేటువంటి వాడిని సమూల నాశనం చేస్తాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును కాక. దేవుడు ఎప్పుడు కూడా పరిశుద్ధుడుగానే ఉంటాడు. నేను అపవిత్రంగా ఉన్నా, దేవుణ్ణి కూడా అపవిత్రంగా చేయాలని చూస్తే ఆయన నన్ను ఉంచాలనా, తీసేయాలనా? ఆయన చెప్పేది ఏంది? పవిత్రంగా ఉండమని. సరే, ఆయన చెప్పినట్లు నేను పవిత్రంగా ఉన్నానే అనుకో, అప్పుడు ఏం జరుగుతుందంటే ఆయనతో పాటు నేను జీవిస్తా, ఆయనతో పాటు నేను బ్రతుకుతా, ఆయనతో పాటే ఎప్పటికీ నిలిచి ఉంటా. అట్లా కాదు, నా తిరుగుబాటు నాకుంటుంది, నా పెడ స్వభావం అంటారు చూడండి, పెడగా తిరుగుతుందా అని చెప్పానని, అటువంటి స్వభావాన్ని నేను కలిగి ఉంటా అని అట్లాగనే గుడ్డిగా పోతే గుడ్డోడు ఎటు పోయి పడతాడు వానికే తెలియదు. అట్లాగా ఆ జీవితం అనేది ఏమవుతుందంటే అర్ధాంతరంగా ముగిసిపోతుంది. దేవుడు ముగిస్తాడు, ముగిసిపోదు, దేవుడు ముగిస్తాడు. ఆ స్థితికి మనము తెచ్చుకోవద్దు, ఆ స్థితికి మనము దిగజారిపోవద్దు. ఆయన ఉపదేశానికి చెవి యొక్కాల. ఆమేన్. దేవుని పవిత్రతను కలిగినటువంటి ఈ లోతు ఉన్నాడు కదా, అటువంటి పవిత్రమైన జీవితాన్ని ఆ ప్రజల మధ్యలో ఎంత నిష్ఠతో కొనసాగించిండో ఆ స్వభావాన్ని మనం కలిగి ఉండాలి. అలాగ ప్రార్థించుకుందాం. కృప కలిగిన తండ్రి, మీ పరిశుద్ధ పాదముల చెంత ప్రార్థిస్తూ ఉండగా, ఈ ఉదయకాలమందు మీ పాదముల చెంత ప్రార్థిస్తూ ఉండగా, లోకమంతయు దుష్టుని యందుండగా, లోకమంతయు కూడా సొదొమ గొమొర్రా వలె మారిపోవచ్చు ఉండగా లోతు స్వభావము కలిగి లోతు వలె నీతిని, యథార్థతను, పరిశుద్ధతను, పవిత్రతను కలిగి జీవించుటకు పరలోకపు తండ్రి నీ కృప కలిగినటువంటి అంగీకరించేటువంటి హృదయాన్ని నీ ప్రజలై ఉన్నటువంటి వారందరికీ అనుగ్రహించమని, సొదొమ గొమొర్రా నశించినట్లు నశించకుండా నీ ప్రజల మీదకి నీ పరలోకపు కనికరమును కుమ్మరింపచేయమని, నీ కనికరము చొప్పున లోతును, లోతు కుటుంబాన్ని కాపాడిన ఇమ్మానుయేలు దేవ, అటువంటి కనికరమును ఇప్పుడున్నటువంటి నీ ప్రజల మీద చూపించి వారిని, వారి యొక్క సమస్తమును కూడా మీ కుడి చేతి కృప చొప్పున కాపాడమని మీ పాదముల యొద్ద ఈ విన్నపాలను ప్రతిష్ఠించి యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. విడువని ఎడబాయని దేవుడు నిత్యము మనకు తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్.